ఉగ్రదాడిపై బీజేపీ నిరసన. జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై ముష్కరులు జరిపిన దాడిని నిరసిస్తూ బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ కార్యాలయం నుండి వైఎస్ఆర్ విగ్రహం వరకు పెద్ద ఎత్తున కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం బీజేపీ మండల అధ్యక్షుడు మనోహర్ రెడ్డి మాట్లాడుతూ పర్యాటక ప్రాంతమైన జమ్మూ కాశ్మీర్లో విహారయాత్రకు వచ్చిన ఇద్దరు విదేశీయులతో సహా ఇరవై ఎనిమిది మందిని అతి కిరాతకంగా కాల్చి చంపటం దారుణమన్నారు. మతం ఏంటో అడిగి తెలుసుకుని ఆధార్ కార్డులు చూసి మరీ హిందువులపై దాడికి పాల్పడటం దారుణమన్నారు. మృతి చెందిన వారిలో మన ఆంధ్రప్రదేశ్ వాసులు ఉండటం బాధాకరమన్నారు. ఇది దేశంలోనే చాలా హేయమైన చర్య అని అన్నారు. దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా పటిష్ట ఏర్పాట్లను చేపట్టాలన్నారు. భారతీయ జనతా పార్టీ బుచ్చిరెడ్డిపాలెం రూరల్ భారతీయ జనతా పార్టీ బుచ్చిరెడ్డిపాలెం రూరల్ మండల అధ్యక్షుడు సిద్దన మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో మొన్నటి రోజున కాశ్మీర్ పహల్గాంలో హిందువులని టార్గెట్ చేసి ఉగ్రవాదులు చేసిన దాడులను ఖండిస్తూ కొవ్వొత్తులో కొవ్వొత్తులతో నిరసన ర్యాలీ కార్యక్రమం జరిగింది. ఈ ర్యాలీలో బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి గంజం పెంచల ప్రసాద్, సీనియర్ నాయకులు ఇనుగూరు బాలయ్య, విశ్వ హిందూ పరిషత్ జిల్లా కార్యదర్శి కనిగెల్పుల గిరి, కొప్పోలు మస్తానయ్య, ఓబీసీ మోర్ ఓబీసీ మోర్చా జిల్లా కార్యదర్శి మహిమలూరు సతీష్, మండల ప్రధాన కార్యదర్శి అల్లం మస్తానయ్య, యువ మోర్చా జిల్లా కార్యదర్శి గెండి పెంచల కృష్ణ, సీనియర్ నాయకులు నీలం వెంకటేశ్వర్లు, మచ్చా కోటేశ్వరరావు, గుంజి మల్లికార్జున, సామాజిక సమరసత ఫౌండేషన్ మండల కన్వీనర్ అండగుండ శ్రీనివాసులు, భూమిరెడ్డి రవిచంద్రారెడ్డి, బక్కా విజయ్, నాయకులు పెజ్జాయి ప్రసన్నకుమార్, గుడి అంకయ్య, మండల ఉపాధ్యక్షులు మోడెం నిరంజన్ రెడ్డి, గంజం సునీల్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి ఇరవై రెండో తారీఖు ఘటనను భారతదేశం మొత్తం ఎంతో బాధతో ఖండిస్తుంది. ఈ ఖండనను పాకిస్తాన్ ఉగ్రవాదులారా, మీకు హెచ్చరిక. దొంగ చాటున వచ్చి అమాయక ప్రజల్ని కాల్చి చంపడం ఎంత శోచనీయమో భారతదేశ ప్రజలు చాలా బాధిస్తున్నారు. గుర్తుంచుకోండి, భారత్ అంటే మీకు హెచ్చరిక. తొందరలో ఇటువంటి ఘాతకానికి పాల్పడిన పాకిస్తాన్ ఉగ్రవాదులకి తగిన మూల్యం చెల్లించాల్సిందిగా ప్రధాని నరేంద్ర మోడీ తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాం.
నా పేరు గంజం పెంచల ప్రసాద్, భారతీయ జనతా పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. మొన్నటి రోజున కాశ్మీర్లోని అనంతనాగ్ జిల్లా పెహల్గాంలో జరిగినటువంటి దాడి పాకిస్తాన్ తీవ్రవాదులు, హిందూ వ్యతిరేక శక్తులు ఆధార్ కార్డులు చూసి అదేవిధంగా ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి చంపడం ఏదైతే ఉందో ఇది యావత్ ప్రపంచానికి ఒక సిగ్గుచేటైన విషయం అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. భారతదేశానికి ఇచ్చేసేటువంటి విదేశీయులిద్దరు కూడా ఆ దాడిలో మరణించడం చాలా బాధాకరమైన విషయం. యావత్ ప్రపంచం మొత్తం కూడా ఈ రోజు పాకిస్తాన్ చేస్తున్నటువంటి దురాగతాన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ ఘటనకు సంబంధించినటువంటి అన్ని చర్యలను కూడా తీసుకుందని సంసిద్ధంగా ఉన్నారు. పాకిస్తాన్ తీవ్రవాదులారా, భారతీయులు అందరం కలిసి మేము ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం మీకు. మీరు చేసిన దురాఘాతాలను భరించడానికి గతంలో ఉన్నటువంటి చేతగాని చేవలేని ప్రభుత్వం కాదు భారతదేశంలో ఉండేది. ఈ రోజు నరేంద్ర మోదీ గారి సారథ్యంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఈ రోజు భారతదేశంలో అధికారంలో ఉందన్న విషయాన్ని మీకు గుర్తు చేస్తామని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. గతంలో చేసినటువంటి పుల్వామా దాడుల్లో ఆ రోజు మీరు చేసిన దురాఘాతానికి కేవలం నలభై ఎనిమిది గంటల్లో మీ స్థావరాలకు వచ్చి, మీ భూభాగానికి వచ్చి నలభై ఎనిమిది గంటల్లో ఆ దాడి చేసినటువంటి మొత్తాన్ని కూడా సర్వనాశనం చేసినటువంటి చరిత్ర భారతదేశ ప్రధానిది, భారతదేశాన్ని అని చెప్పి మీరు మర్చిపోయారు. ఏదైతే భారతదేశం ప్రశాంతంగా ఉంది వాళ్ళని ఏదో ఒక రూపంలో ఇబ్బంది పెట్టి ఇరుకొని పెట్టాలని మీరు భావిస్తా ఉన్నారో, ఇప్పటికే పాకిస్తాన్ అనేది కేవలం ఒక కిలో గోధుమ పిండి కోసం కొట్టుకొని తినే కొట్టుకొని సచ్చే పరిస్థితి రోజు మీ దేశాన్ని దాపరించింది. ఇది కేవలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జరుగుతుందని చెప్పే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలా. ఈ దేశంలో ఉన్నటువంటి సెక్యులర్ హిందువులకి నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, మీరందరూ కూడా ఎక్కడో ఈ దేశంలో ఏదో ఒక మత బోధకుడికి ఒక ఇబ్బంది జరిగితే మేమున్నా మేమున్నా అని చెప్పి తగుదనమ్మా అని చెప్పి మీరు విచ్చలవిడిగా టీవీ ముందుకు వచ్చి మాట్లాడే హిందూ వ్యతిరేక శక్తులారా, మీకు సిగ్గుంటే ఈ రోజు భారతదేశానికి జరిగినటువంటి ఘటనని ఎందుకు ఖండించలేకున్నారని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నా. యావత్ భారతదేశం మొత్తం కూడా ఏదైనా ఒక చిన్న మైనార్టీ వర్గానికి, మేము మైనార్టీలకు వ్యతిరేకం కాదు, మైనార్టీ వర్గాలకి చిన్న ఇబ్బంది జరిగితే మేము ఉన్నామని చెప్పి వచ్చే మీరు ఈ భారతదేశంలో మెజారిటీ ఆఫ్ పీపుల్ గా ఉన్నటువంటి హిందూ హిందూ ప్రజల్ని టార్గెట్ చేస్తే కేవలం భారతీయ జనతా పార్టీ వైపే ఈ రోజు దేశం చూస్తే పరిస్థితి ఏర్పడింది. ఈ విషయం మొత్తాన్ని కూడా భారతీయ ప్రజలందరూ చూస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ని ప్రపంచ పటంలో లేకుండా చేసే రోజు దగ్గరలో ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. నరేంద్ర మోదీ గారి సాత్ర సారథ్యంలోని దేశంలో మీరు ఇప్పటి వరకు రాజకీయాల కోసం బాధ్యతను చేపట్టినటువంటి వ్యక్తులను చూశారు. నరేంద్ర మోదీ గారు రాజకీయాలు చేయడం కోసంగా ప్రధానమంత్రి బాధ్యత తీసుకోలేదు. ఈ భారతదేశంలో శతాబ్దాల నాటి నుంచి నాటుకుపోయినటువంటి అనేక సమస్యల్ని కలుపు మొక్కలాగా పీకి పారేయడం కోసం ఆయన ప్రధానమంత్రి అయ్యారు. పరిత్యాగ సాహస పరిత్యాగ భారత నరేంద్ర మోదీ గారు ఒక శక్తిలాగా అవతరించున్నారు. రాబోయే రోజుల్లో పాకిస్తాన్ ప్రపంచ పటం నుంచి తీసేయబడే దగ్గరలో ఉన్నాయి. భారతదేశం అంటే ఇప్పటి వరకు శాంతి మంత్రాలు జపిస్తున్నటువంటి భారతదేశంగా చూశారు. భారతదేశం ఒక్కసారి కానీ మీ పైన దాడులకి మేము కానీ యత్నించామంటే మీ దేశం నామరూపాలు ఉండిపోతుందని మేము తెలియజేస్తా ఉన్నాం. ఇకనైనా ఈ భారతదేశంలో ఉండే సెక్యులర్ హిందువులకి, అదేవిధంగా సినిమా యాక్టర్లకి, రాజకీయ నాయకులకి, ప్రముఖ పార్టీల్లో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా చిన్న సంఘటనలు కూడా భారీ ఎత్తున చూపించి టీవీ ముందుకు వచ్చి మాట్లాడే మీ గొంతులు ఏమని చెప్పి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇకనైనా సరే హిందువులారా ఐక్యం కాండి. మీరు ఇప్పటికి కూడా ఐక్యం కాలేకపోతే ఇక మీ బ్రతుకులు దేవుడి కరికి చెప్పి నేను ఈరోజు హెచ్చరిస్తా ఉన్నా. భారతదేశంలో ఉన్నటువంటి అన్ని శక్తులు ఏకమైనప్పటికీ కూడా ఈ హిందూ శక్తి హిందూ హిందూ బంధువులందరూ కూడా ఏకం కాని పరిస్థితి ఈ రోజు ఉంది. కేవలం రాజకీయ నాయకులారా, మీ ఓట్ల కోసం, మీ సీట్ల కోసం ఈ భారతదేశంలో హిందువులు గాలి వదిలేసినటువంటి మీకు కూడా రాబోయే రోజు తగిన బుద్ధి చెప్తామని చెప్పి మేము తెలియజేస్తూ, పాకిస్తాన్ని పాకిస్తాన్కి అనుకూలంగా ఉన్నటువంటి ఈ భారతదేశంలో ఉన్నటువంటి శక్తులను కూడా మేము హెచ్చరిస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు దేశానికి వెలుపల ఉన్న దేశ ద్రోహులనే కాదు, దేశం లోపల ఉన్న దేశ ద్రోహులను కూడా రాబోయే రోజుల్లో ఏరి పారేసే రోజు ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మనం జరిగినటువంటి దాడిలో మరణించిన వారికి ఆత్మకు శాంతి కలగాలని వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.